ప్రజల్ని మోసం చేయడమే కాకుండా ముఖ్యంగా నగరిలో అందరినీ పిలిచి వాళ్ళ ఫోన్లు లాక్కొని వాళ్ళని కొట్టి వాళ్ళని బెదిరించి వాళ్ళకి నచ్చిన పేర్లు రాయమని చెప్తున్నారు. ఈరోజు మీరే పట్టుకున్నారు సిఐ గారు, మీరు ఫోటో ఇచ్చినారు ఈ వెహికల్స్ ముందు నించొని ప్రెస్కి, మీరే ఒక వీడియో ఇచ్చారు. మరి అది ఎవరిదయ్యా అంటే వేలు అనుకో. ఆ వేలు అనుకో ఎవరు? ఎమ్మెల్యే భానుప్రకాష్ కి రైట్ హ్యాండ్. మరి ఈ రోజు ఆయన లీజుకి ఇచ్చేశాడు, ఆయనకి సంబంధం లేదని పోలీసులు ఎందుకు మాట్లాడుతున్నారు? మీకెందుకు అంత బాధేస్తుంది? ఎందుకు వేలు అనుకొని తప్పిస్తున్నారు? ఎందుకు మీరు ఎంక్వైరీ చేయలేదని అడుగుతున్నాం. ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా మేము ప్రెస్సుల్లో గ్రూపుల్లో పెడితే ఈ రోజు కొత్తగా కొత్త లైన్ తీసుకున్నారు. ఈ కేసులోకి మా కౌన్సిలర్లు ఇద్దరు పేర్లు పెట్టి వీళ్ళు కూడా ఈ ఇసుక మాఫియాలో ఉన్నారు అని చెప్పడం ఎంత సిగ్గుచేటో ఒకసారి మీరు ఆలోచించండి. పైన చంద్రబాబు నాయుడు నుంచి కింద అఫీషియల్ వరకు వైఎస్ఆర్సీపీ అని తెలిసినా తెలియకపోయినా ఇండైరెక్ట్ గా తెలిసినా వాళ్ళకి ఏ పని చేయొద్దు అని చెప్పారు. మంచి పనే చేయనివ్వని చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇలా ఇసుక దందా.